Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతుల బ్యాంక్ ఖాతాలోకి ఈ రోజైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒకటి rythu bharosa, మరొకటి Rythu runamafi. ఈ రెండు పథకాలకు సంబంధించి ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తాం, రైతులకి ఒక భరోసాలాగా అయితే ఉంటుందని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ త్వరగా ఈ పథకాలు అయితే అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకాలు అయితే అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పుడు అమలు చేస్తుంది, ఎవరు అమలు చేస్తుంది, ఎప్పుడు డబ్బు విడుదల చేస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రెండు పథకాలు అంటే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు ఈ రోజు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి మనకైతే Rythu runamafi. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది, రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. కొంతమంది రైతు మాఫీ చేసింది 3 విడతల్లో, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇప్పటికే అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తానికైతే మనకైతే మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. రేషన్ కార్డు లేకపోయినా డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి అయితే మీ పాస్బుక్ అయితే ఉండాలి. రేషన్ కార్డు లేకపోయినా పర్లేదు, డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి మొత్తానికి అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజుతో మొత్తం రైతు మాఫీ అయితే పూర్తి చేస్తారంట. 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారు బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే రైతు మాఫీ పూర్తవుతుందంట. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. ఎకరానికి 10,000 చొప్పున తొలి విడత 5,000, రెండో విడత 5,000. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa కింద 15,000 విడుదల చేస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. కాబట్టి తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి తొలి విడత సంబంధించిన 7,500 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అన్ని తీసుకుని నివేదిక తయారు చేసి ఆ నివేదిక సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. పథకం అయితే అమలు చేయబోతున్నారు. మొత్తానికి అయితే 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయబోతున్నారు. తొలుత 10 ఎకరాల వరకే అనుకున్నారు, కానీ రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తి రావడంతో కాబట్టి మనకైతే 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు rythu bharosa పథకం కింద. కాబట్టి మొత్తం అయితే శుభాలని చెప్పొచ్చు. మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి రైతులకి, రైతులు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే రైతుల బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు మరి కాసేపట్లో. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.